నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్టీన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. ఈరోజు ఉదయం వచ్చినాం మేము. రేపు సాయంత్రం కానీ ఎల్లుండి సాయంత్రం కానీ ఒక మూడు బండ్లు బయలుదేరితే ఎవరన్నా మన తెలుగు వాళ్ళు జగిత్యాల వరకు పోయేటోళ్ళు ఉంటే ఎప్పుడు సార్ బండ్లు ఎక్కించి పంపిస్తారు, రూపాయి అవసరం లేదు. ఇక బండి విషయానికి వస్తే Mahindra X U V five double zero W eleven automatic diesel బండి, కేవలం యాభై రెండు వేలు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, first owner, Delhi number, N O C invoice అన్న వస్తే ఈ బండి మన దగ్గర మార్చుకుంటే రెండున్నర నుంచి మూడు లక్షలు ఖర్చు వస్తుంది. Automatic diesel two thousand eighteen April manufacturing, May registration, two thousand thirty three వరకు జీవితకాలం ఉంటుంది. కేవలం యాభై రెండు మాత్రమే తిరిగింది, యాభై రెండు వేలు. సిల్వర్ కలర్, ఆటో గేరు, బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, cruise control, voice commanding, steering controllers, auto climate control వేసి మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. సిల్వర్ కలర్, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కావాలి. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకు కాల్ చేయండి. ఇట్లా ఇది పట్టుకో. ఈ సాక్సులు పోయినాయి సార్, చేపిస్తా. ఈ రెండు కొత్త సాక్సులు వేపిస్తా, ఆగుతలేదు. మీకు హెడ్ లైట్ల మీద కూడా డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుంది చూడు, ఇగో రెండు వేల పద్దెనిమిది నాలుగో నెల, అంటే ఇది కంపెనీ లైట్లు ఉన్నాయని అర్థం బండికి. అప్రాన్ చూసుకోరి, ఒరిజినల్ ఉంది, బంపర్ ఒరిజినలే. ఇక left side glass, left side head light మీద కూడా ఏముంది సార్, రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ తొమ్మిది తారీఖు నాడు ఫిట్ చేసారు, ఒరిజినల్. ఇట్లా రేపు అప్రాన్ ఒరిజినల్. ఇక బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. దాళ్ళు Mahindra X U V five double zero W eleven ఇది, ఇదే లాస్ట్. గ్లాస్ చూసుకోరు సార్, ఒరిజినల్. టైర్లు సిల్లు ఉన్నాయి, సిల్వర్ కలరు. ఈ డోర్కి ఇక్కడ చిన్న గీతలు ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. సిల్వర్ కలర్ బండి, ఆటోమేటిక్, సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని కూడా ఇప్పటివరకు వాడలేరు. కేవలం యాభై మూడు వేలు మాత్రమే తిరిగింది సార్. బండికి మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి, డ్రైవర్ సీటు ఎలక్ట్రిక్ సీటు ఉంటుంది, కో డ్రైవర్ది నార్మల్ సీట్ వస్తుంది. ప్రతి బండికి ఎక్సీ ఫైవ్ హండ్రెడ్కి కింది భాగం రస్టింగ్ వస్తుంది, ఈ బండికి ఎక్కడ రస్టింగ్ లేదు. సేమ్ కలర్, రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్, సేమ్ బండి, బ్లాక్ కలర్ ఉంది, ఆటోమేటిక్. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు అది నలభై వేలు మాత్రమే తిరిగింది. ఇది ఏమో సిల్వర్ కలరు, అదేమో బ్లాక్ కలరు, అది ఫార్టీ థౌజండ్ తిరిగింది. సేమ్ ఫీచర్స్ ఉంటాయి, కాకపోతే దానికి అది twenty twenty registration, nineteen manufacture, nineteen December twenty twenty registration, Haryana number, N O C invoice కూడా దొరుకుతాయి, దానికి ఇబ్బంది లేదు. Mahindra X U V five double zero W eleven automatic, stepney వాడినట్టున్నారు, stepney వాడిరు sir. Dickey door original, dickey glass original.
వీల్పాన జాకరాడు ఉన్నాయి. సెవెన్ సీటర్ డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి ఈ బండికి. చేయబట్టి ఇక్కడ డ్యామేజ్ అయ్యి ఇరిగిపోయింది అది. సరిగా బెండి పెట్టేటోడు చూసుకో. Mahindra X U V five double zero W eleven automatic, two thousand eighteen April manufacturing, May registration. Customer ధర పది లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి ఈ బండికి. ఈ బండి మన దగ్గర మార్చుకుంటే మూడు లక్షల దాకా పేపర్లకు అవుతాయి. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. నేను ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నా సార్. ఈ డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది. ఆటోమేటిక్ పుష్ బటన్ వస్తుంది బండికి. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది, ఇంకెంత దూరం ప్రయాణం చేస్తామో చూపెడుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. మొత్తం eight air bags, cruise control, voice commanding ఉంది. యాభై ఒక్క వెయ్యి మూడు వందల ఆరు కిలోమీటర్ తిరిగింది. బండికి మొత్తం ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. సన్ రూఫ్ ఉంటుంది. డీజిల్ డీజిల్ బండి లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే nine eight four nine three six four two four seven number నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.